మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
చెప్పండి.
అమ్మ నమస్తే అమ్మా. నేను preethi uday ఇద్దరు ఉన్నారు నా ముందు.
హ్మ్.
వాళ్ళు పాపం వాళ్ళు జరిగిన దారుణం చెప్తున్నారు.
ఓకే.
మీ కూతురుని అంత దారుణంగా డ్రగ్స్కి అలవాటు చేసి అలా అంత దారుణంగా పాపం సూసైడ్ చేసుకునే దాకా వెళ్ళిందని చెప్తుంది. మీరు ఆవిడని ఎలా బయటికి తీసుకొచ్చారు? మీరు ఏమన్నా చెప్పారా? ధైర్యం చెప్పారా?
నేనింకా అమ్మాయిని చూడలేకపోయానండి. నాకు మా ఆయనలాగా ఉంటదనమాట అమ్మాయి. మా పాప ఆయన పోలికలతో ఉంటది.
అమ్మ మీకు ఎప్పుడు తెలిసింది అసలు మీ మీ పాపకి అసలు ఈ అలవాటు అయ్యింది అనేది ఎప్పుడు తెలిసింది?
నాకు తను హ్మ్. అక్కడ అన్విక వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చేసాక తను ఏం చేసిందంటే ఇంట్లో కూడా
అన్వికంటే lavanya.
lavanya. తనకి ఇంకొక పేరుంది అన్విక అని.
ఉండలేకపోయింది. మా ఇంట్లో కూడా ఉండలేకపోయింది.
ఓకే
ఉండలేక ఒక అపార్ట్‌మెంట్ తీసుకొని అక్కడ ఉన్నారనమాట.
ఓకే
అక్కడ రెంట్ కట్టలేక ఆహ్, వేరే ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉన్నారక్కడ. అమ్మాయిలతో కలిసి ఉంది మా అమ్మాయి.
okay okay
అయితే ఆ అమ్మాయిలు ఏం చేశారు, ఈ అమ్మాయికి బర్డెన్ పెట్టేసి అమ్మాయిలు ఎస్కేప్ అయిపోయారు.
ఓకే
తనేమన్నదంటే మా అమ్మాయి, మమ్మీ నేను కొంచెం హ్మ్, నేను డిప్రెషన్‌లో ఉన్నాను మమ్మీ. నాకు చేత కావట్లేదు. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి అంటారు. అమ్మమ్మ, తాతయ్య మీరు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి అంటారు. నా వల్ల కావటం లేదు మమ్మీ. నేను ఆహ్, సెపరేట్‌గా ఉంటాను అంటే సరే అన్నా. సరే అంటే వెళ్ళి ఒక రూమ్ తీసుకుందనమాట.
okay
అంటే ఒక అపార్ట్‌మెంట్‌లో ఉంది.
ఓకే
ఆహ్, ఉన్నాక అక్కడ నాకు ఆహ్, ఇలాగా వాళ్ళు రెంట్ కట్టుకోకుండా వెళ్ళిపోయారు. అమ్మాయిలు. రెంట్ కట్టుకోకుండా వెళ్ళిపోతే ఇగ తనేం చేసింది, మా అమ్మ ఇంట్లో నుంచి సామాను తీసుకెళ్ళింది.
okay
తనకో బెడ్డు, ఆహ్, స్టవ్వు, గిన్నెలు తనకి ఏం కావాలో సిలిండరు అన్నీ తీసుకెళ్ళింది.
ఓకే
తీసుకెళ్తే ఇంకా ఆహ్, తన Condition ఇంకా అమ్మాయిలు వెళ్ళిపోయాక తను బాగా ఏడ్చేసింది.
She'll talk something or unnecessary.
మమ్మీ నన్ను అందరూ చీట్ చేశారు. అది ఇదని నాకు షేర్ చేసుకుంది. షేర్ చేసుకుంటే తన కండిషన్ బాలేదు అని నేను అర్థం చేసుకొని, నాకు డ్రగ్స్ అని తెలీదు. తను ఏం చేస్తుందో నాకు తెలీదు. బట్ తన కండిషన్ బాగలేదు. తను కొంచెం మెంటల్‌గా డిస్టర్బ్ అయిందనుకోని నేను తనని తీసుకెళ్ళి ఒక రిహాబిలిటేషన్ సెంటర్‌లో చాలా సెర్చ్ చేశాను. సెర్చ్ చేసి, చేసి, చేస్తే నాకు ఎక్కడా కనిపించట్లేదు. లాస్ట్‌కి ఒక రిహాబిలిటేషన్ సెంటర్ కనిపించింది. అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి వేశాను. హ్మ్. అక్కడికి వేసాక హ్మ్. తను ఆహ్, కొన్ని రోజులు అయ్యాక మమ్మీ నా లైఫ్ కదా మమ్మీ, నేను చిన్న అమ్మాయిని కదా! లైఫ్ కదా! నాకు ఫోన్ ఇస్తే కొంచెం నేను ఏదైనా ఆహ్, వీడియోస్ అవి చేసుకొని హ్మ్. మనీ ఎర్న్ చేసుకుంటాను మమ్మీ. మనీ సంపాదించుకొని కొంచెం నీకు సపోర్టింగ్‌గా ఉంటుంది కదా! ఇప్పుడు నాకు రీహాబ్ కూడా అమౌంట్ కట్టాలి కదా! అని అడిగితే మొబైల్ కూడా ఇచ్చానన్నమాట తనకి. అంటే అక్కడ వాళ్ళు పట్టించుకొని తీసుకొని హ్మ్.
అమ్మ ఒక్క మాట అమ్మ కాదు, మీ కూతురికి ఇంత దారుణంగా తన జీవితాన్ని నాశనం చేసి డ్రగ్స్ అలవాటు చేసిన అమ్మాయి మీద మీరు ఎప్పుడు కూడా పోలీస్ కేసు పెట్టాలని ఎందుకు అనుకోలేదు?
హ్మ్.
ఇంకొక అమ్మాయి ఇలా
పెట్టాలని అనుకున్నానండి, చాలా సార్లు అనుకున్నాను. తను నన్ను బ్లాక్మెయిల్ చేసింది లావణ్య కూడా. ఎందుకంటే
మిమ్మల్ని కూడా?
తనకు కూడా కాల్ చేస్తుందండి.
ఒక టూ మంత్స్ మొబైల్, పాపది మొబైల్ నా దగ్గర ఉంది, పాపది ప్రీతిది.
Okay ఓకే
ఆ మొబైల్ నేనే యూజ్ చేసేదాన్ని.
okay
అంటే ఈ అమ్మాయికి ఏంటి నాకు తెలియాలి అనేసి నేను మొబైల్ యూజ్ చేసేదాన్ని.
ఓకే
అయితే ఫస్ట్ మస్తాన్ సాయి కాల్ చేశాడు preethi ఫోన్కి.
ఓకే ఓకే
కాల్ చేస్తే ఎవరు మీరు అన్నా. యాక్చువల్గా నేను మా అమ్మాయి రిహాబ్లో ఉందని నేను ఆ ఆడపిల్ల కదా అని చెప్పుకోలేను కదా.
అవునవును.
అయితే బట్ మా అమ్మాయి బెంగళూరులో ఉంటుంది. ఆ మా అమ్మాయి కొంచెం తన కండిషన్ బాగాలేదు, తను ప్లీజ్ ఎవరు డిస్టర్బ్ చేయకండి, తను బెంగళూరులో ఉంటుంది, ఇక్కడ ఉండట్లేదు, ఇంకోసారి కాల్ చేయకండి చెప్పేసి పెట్టేశాను కాల్.
ఓకే.
మళ్ళీ ఒక మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ కాల్ చేశాడు మస్తాన్ సాయి. చేస్తే ఆంటీ preethi రిహాబ్కి వెళ్ళిందని మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, అంటే అది నిజమేనా అంటే అవును బాబు వెళ్ళింది అంటే, లేదా ఆంటీ మాకు preethi ఒక సిస్టర్ లాంటిది, అట్లా మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు ఆంటీ మమ్మల్ని అంటే, కండిషన్ బాగాలేదు ఓకే మీ సిస్టర్ లాంటిదే ఓకే, కానీ బట్ మీ ఏజ్ ఎంత అమ్మాయి ఏజ్ ఎంత, మీకు తనకి మీకు ఓకే, ఇది కాదు ఆ వద్దు అని చెప్పేశాను.
ఓకే.
చెప్పి సరే ఆంటీ అనేసి ఇంకా మామూలుగా ఇట్లా ఆంటీ లావణ్య అనే అమ్మాయి మమ్మల్ని బాగా ఇది చేస్తుంది ఆంటీ, preethi కూడా చాలా సఫర్ చేస్తుంది అంటే అది ఇది అన్నారు.
ఓకే.
అనేసి uday uday కూడా ఈ అబ్బాయి కూడా అంటే ఆ lavanya preethi ని ఇద్దరిని విడదీసింది ఈ lavanya.
Okay. So basically
అంటే ఆ అబ్బాయి ముందు ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి ముందు అబ్బాయికి చెప్పడం.
right right so ఏదో రకంగా మ్యానిపులేట్ చేసి బలవంతంగా బ్లాక్మెయిల్ చేసి ఎవరినైనా సరే ఆపే ఇదన్నమాట. ఓకే.
అంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ అది అనమాట. ఇప్పుడు సాయితో కూడా పెట్టింది, తర్వాత preethi సాయికి preethi మీదే చెప్తుంది, preethi కి సాయి మీదే చెప్తుంది, తర్వాత udayకి preethi మీదే చెప్తుంది, preethi ని uday మీదే చెప్తుంది.
బా
అంటే ఒకరినొకరు ఒక మంచిగా ఉండొద్దు అనేసి వీళ్ళందరి మీద నాకు చెప్తుంది, నాకు చెప్తుంది, నాకు కూడా కాల్ చేసింది.
రైట్. ఓకే.
అంటే మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే నేను చేస్తాను ఆంటీ, మీకు ఏమైనా ప్రాబ్లమా అంటే అదే ఆంటీ ఇదే అంటే నాకు కాల్ చేసింది. ఒకసారి పిల్లలంతా గుంటూరుకి వెళ్ళారన్నమాట. ఆ మస్తాన్ సాయి కోసం ఏదో సంథింగ్ వెళ్ళారు. వెళ్తే అప్పుడు నాకు చెప్పింది, మమ్మీ గుంటూరుకి వెళ్ళాను మమ్మీ అంటే నాకు ఈ కేసు గురించి ఏం చెప్పలేదు, నాకు తెలీదు.
ఓకే.
అయితే మమ్మీ గుంటూరుకి వెళ్ళాను, ఆ అన్న సాయి అన్న వాళ్ళకి ఏదో ఉంది దర్గా ఏదో ఉంది మమ్మీ, ఆ అన్న నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అన్న ఏదో అంతరం వేపిస్తా అంటే వెళ్ళాను మమ్మీ అంటే, జాగ్రత్త అమ్మా ఎవరినంటే వాళ్ళు నమ్మకు, మనకు అనవసరం ఇట్లాంటివన్నీ అని చెప్తే, లేదు మమ్మీ అన్న వాళ్ళు చాలా మంచి వాళ్ళు అది ఇది అని చెప్పింది. చెప్తే సరేలే అన్న అన్నాక తర్వాత వెళ్ళాను అని చెప్పింది. తర్వాత నెక్స్ట్ డే కాల్ చేసి, మమ్మీ ఇంటి ముందు జాగ్రత్త మమ్మీ, ఎవరన్నా వచ్చి డోర్ కొట్టే తీయద్దు, కారు జాగ్రత్త మమ్మీ, కారు పార్క్ చేసేస్తే మన మా ఇంటి ముందు పెట్టకు కారు అని భయపడుకుంటూ కాల్ చేసింది.
ఇట్లాంటి పెంటలన్నీ మనకెందుకు, అసలు ఏం చేస్తున్నావు అని నాకు కోపం వచ్చి మాట్లాడాను అనమాట.
ఆ కార్డు ఏంటంటే దానికంటే ముందు రోజు మాకు ఫోన్ చేసిందండి. ఓ మీ ఇంటి ముందు కారు ఉంది కదా, అది మొత్తం తగలబెట్టేస్తా అని చెప్పి చెప్పింది.
అసలు ఇంటికి రావద్దు, ఈ పెంటలన్నీ నాకు తీసుకురావద్దు అని చెప్పాను పాప కూడా.
ఓకే.
ఇలా అయితే లావణ్య కూడా ఒకసారి నాకు కాల్ చేసింది. అమ్మాయి రీహాబ్కి వెళ్ళాక లావణ్య నాకు కాల్ చేసింది. కాల్ చేసి preethi ఎక్కడ అని అడిగింది. అంటే లేదమ్మా ఇట్లా బెంగళూరుకి వెళ్ళింది, అమ్మాయి ఇంట్లో ఉండట్లేదు, ఇప్పుడు ఏంటి అని అడిగా. లేదంటే మీ అమ్మాయి రీహాబ్కి వేశారంట కదా, మంచి పని చేశారు, ఆ అమ్మాయి ఇక్కడ ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్తాది, అది ఇది అని మాట్లాడింది. మాట్లాడితే సరేనమ్మా ఇప్పుడు ఏంటి నీకు, అమ్మాయి ఎక్కడో చోట సేఫ్ గా ఉంది కదా, ఇప్పుడు నీకు ఏంటి, నీ ఏజ్ ఎంత, మా అమ్మాయి ఏజ్ ఎంత, వాళ్ళే ఆ అమ్మాయి వచ్చిందంటే మా ఇంటికి అంది. సరే ఆ అమ్మాయి వచ్చింది కదా, నువ్వు పద్ధతి గల అమ్మాయివే కదా, ఇట్లనే అడిగాను, నువ్వు చాలా పద్ధతి గల అమ్మాయి కదా, సరే పద్ధతి గల అమ్మాయి ఏం చేయాలి, చిన్న పిల్లని ఇంటికి వచ్చినప్పుడు ఇది పద్ధతి కాదు, మీ మదర్ నంబర్ ఇవ్వు, నేను మాట్లాడతాను మీ మదర్తో, నేను ఇంటికి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను అడుగు. నీకు సొసైటీ బాగా తెలుసు కదా, లావణ్యకి చాలా బాగా తెలుసు కదా ఆమెకి, మరి ఇంటికి పంపేయచ్చు కదా మా అమ్మాయిని, తప్పమ్మా ఇది కరెక్ట్ కాదు, నీ ఇంటికి వెళ్ళు అని పంపేయచ్చు కదా. పంపలా, పంపకుండా ఈ అమ్మాయిని ఇక్కడ ఉంచుకొని, ఈ అమ్మాయి ఇంటికి వస్తే అండి, మా ఇంటికి వస్తే ఒక్క నిమిషం కూడా ఇంటికి ఇట్లా వచ్చింటే క్యాబ్ లో కోకాపేట నుంచి క్యాబ్ లో వచ్చింటుంది ఇంటికి. ఎంతసేపు పడుతుంది కోకాపేట నుంచి రావాలంటే? మాక్సిమం మేము లాలాపేటలో ఉంటాం, మాక్సిమం ఎంత time one and half hour ఖచ్చితంగా పడుతుంది. అక్కడి నుంచి రాగానే అమ్మాయి ఇట్లా ఇట్లా పడుకుంటది, మేము తిడుతుంటాం ఇంట్లో, మేము తిడతాం, మా విలేజ్ ఇంటికి అమ్మాయి లేకపోతే తిడతాం, తిడుతుంటాము. అమ్మాయి ఇంటికి ఇట్లా పడుకుంటది, నాకు ఏదో ఆన్సర్ చెప్పుకుని ఉంటది, ఎంబడే కాల్ చేస్తుంది, వస్తున్నావా preethi, క్యాబ్ బుక్ చేయనా, క్యాబ్ బుక్ చేయనా అని సతాయిస్తుంటది.
సో ఒకవేళ మేము
ఆవిడ పక్కన కూర్చొని ఒక చెలికత్తలాగా ఉండాలి, ఈవిడ
టైం పాస్ చేసుకుంటా, తనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చుకుంటా, ఎంటర్టైన్మెంట్ కావాలండి బేసిక్గా తనకి.
అమ్మాయి ఎలా చెప్తే అలా పక్కన ఈ అమ్మాయి.
ఓకే అమ్మా,
నాకు అది అర్థం కాలేదండి. అంటే నాకు ఇప్పుడు
మా నేను ఒకటి అడుగుతానమ్మా, మీ కూతురు జీవితం ఇంత చాలా చిన్న పిల్లమ్మా, చూస్తేనే నాకు పాపం ఇంకా నా కూతురులో అనిపిస్తుంది. అంత చిన్న పిల్లని ఇంత దారుణం చేసిన అమ్మాయికి మీకు ఎటువంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
నాకు ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి అసలు అండమాన్ జైల్లో ఎవ్వరు పక్కన ఒక్క ఒక్క జీవి కూడా, అట్లీస్ట్ ఒక కుక్క పిల్ల కూడా, అంటే తనకు కుక్కలు అంటే చాలా ఇష్టం కదా, బిడ్డలు బిడ్డలు అంటుంది కదా, ఆ కుక్క పిల్లలు కూడా పక్కన ఉండకోకుండా, ఒక దోమ కూడా తనకి ఫ్రెండ్లీగా ఉండకోకుండా ఒక జైల్లో తన్ని ఘోరాతి ఘోరంగా పెట్టాలి. ఆమె ఎవ్వరు మాట్లాడుకోకుండా ఇట్లా తిండి పడేస్తే తిండి పడేటట్లు పెట్టాలి ఆమె, ఒక అండమాన్ జైల్లో పెట్టాలి ఆమె.
దగ్గర.
పెడితే మళ్ళీ వచ్చేస్తుంది.
మామూలు జనాల్ని కూడా, మామూలు జైల్లో జనాలు ఉంటారు కదండి, వాళ్ళని కూడా మ్యానిపులేట్ చేసి వాళ్ళని కూడా మొత్తం ఇచ్చేసేస్తుందండి అమ్మాయి.
రైట్.
ఆ టైప్ అమ్మాయి అమ్మాయి లావణ్య.
సరే అమ్మా, సరే అమ్మా, మీ ఆవేదన అయితే మేము అర్థం చేసుకున్నాము. Thank you so much call చేసినందుకు.
See, she don't know who you are, okay, until you enter this scenario. మీరు ఎవరో తెలియకుండానే మీ మీద అన్ని తీసుకురాగలిగిన వ్యక్తి.
సపోజ్ ఒక ముప్పై ఏళ్ళ జీవితం మనదంటే
మేము టూ ఇయర్స్ నుంచి తెలుసు. మా దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఉంటుంది నార్మల్గా మా ఫ్రెండ్స్ గురించి కానీ అవన్నీ ఎలా యూస్ చేసుకుంటు.
రైట్
మనిషి అనేవాడు ఎవరైనా తప్పు చేస్తాడండి, హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేస్తారు.
See,
తప్పుని తెలుసుకొని బయటికి వచ్చిన వాడే కదా మనిషి
రైట్. కానీ
she uses all
అనేవాడు.
ఆ తప్పులను పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది.
those. Yes,
ఆ తప్పుని పెట్టుకొని నువ్వు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం చేసిన తప్పుని ఈ రోజు కూడా మనిషిని చంపేదాకా తీసుకెళ్తే కరెక్ట్ కాదు కదండి.
సో ఇవంతా కూడా మన డ్రగ్స్ గురించి ఆవిడ నేపథ్యం మాట్లాడాం. బట్ రాజ్ తరుణ్కి ఆవిడికి పెళ్ళి అయ్యిందా లేదా?
అంటే మేమైతే ఫోటోలు కానీ వీడియోలు కానీ చూడలేదు.
she told, yes, she told Sai that Tarun is my brother.
Brother
Yes, is it or not?
Brother అంటే అది కూడా తమ్ముడు అని చెప్పిందంట కదా, అంటే చిన్నవాడు కదా.
Yeah, yeah. Raj నా తమ్ముడు సాయి.
నువ్వు నా ప్రాణం సాయి,
ఓకే, ఇట్లా బయట అలా చెప్పుకుంటారు.
ఊరికి ఊరికే కొంతమందికి అలా చెప్పుకుని,
నా భర్త అని చెప్పి రాజ్ తరుణ్ చెప్పుకుంటాను, సమాజంలో నాకు సేఫ్టీ లేదు అందుకే నేను రాజ్ తరుణ్ని నా భర్త అని చెప్పుకుంటున్నాను అని కాదు, నాకు రాజ్ తరుణ్కి ఏం లేదు, నువ్వే నాకు కావాలి సాయి అని చెప్పి తను
but he's my cousin.
But of course that is మనం మనం చూస్తూనే ఉన్నాం సాయితో ఆవిడ.
ఓపెన్గా తను మాట్లాడేటప్పుడు ఆ సాయి పక్కన నేను preethi ఉండండి.
ఓకే, అండ్ మీరు ఉన్నా లేకపోయినా we have the clear cut call record కదా,
Yeah,
call recording ఉంది కదండి, proves అంటే తరుణ్ అన్న సిచ్యువేషన్లో, రాజ్ తరుణ్ సిచ్యువేషన్లో తనని ఎలా అయితే ఇప్పుడు బ్లేమ్ చేస్తుందో, కనిపించిన ప్రతి ఒక్క యాక్ట్రెస్ తోటి మనం అక్రమ సంబంధాలు ఉన్నాయంటే ఇప్పటిదో తను చేసిన ఇరవై మూవీస్లో ఇరవై మందితో ఉండాలంటే ఆయన పర్సన్ అట్లాంటి వాడైతే కాదు అండి.
that proves more than anything what is their relationship. Right.
అంత stage మీద
see, I will tell about Tarun అన్న. ఓకే, నాకు ఒకరోజు విపరీతంగా కడుపు నొప్పి వస్తుంది. బేసిక్లీ నాకు రావట్లేదు, కానీ నేను ఏం చెప్తున్నా, నేను ఇంటికి వెళ్ళిపోవాలి. నాకు అప్పుడే తన గురించి నిజాలు బయటపడుతున్నాయి, నాకు అర్థమైపోతుంది తిని నన్ను మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నా. I'm getting understanding and I'm like I'm trying to go.
and మనిషిని అన్కాన్షియస్లో ఉంచడానికి she'll make people drink alcohol.
What I said, I'm getting too much stomach ache అక్క, నేను వెళ్ళిపోతా అని చెప్పా. She was like, నిజంగా అంత నొప్పి వస్తుంది, అంత నొప్పి వస్తుంది? అవును నేను వెళ్ళిపోతా అని అంటే, అప్పుడు అప్పుడు తరుణ్ వచ్చాడు ఇంటికి. ఏమైందమ్మా అని అడిగాడు. ఏం లేదమ్మా కడుపు నొప్పి వస్తుంది, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటే, అప్పటికప్పుడు కార్తిక్, ఇందా కార్తిక్ మాట్లాడాడు కదా, కార్తిక్తో వెళ్ళి యా ట్యాబ్లెట్ తెప్పించి, మిడ్ నైట్ టెన్ ఓ క్లాక్ ఎంతో అవుతుంది టైం, అప్పటికప్పుడు నాకు ట్యాబ్లెట్ తెప్పించి ట్యాబ్లెట్ వేసి మళ్ళీ వెళ్ళిపోయి అతని రూమ్లోకి, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నా దగ్గరకు వచ్చి, నాన్న ఎలా ఉంది ఇప్పుడు బాగుందా అని he made sure of me.
వాళ్ళ తమ్ముడు, లావణ్య వాళ్ళ తమ్ముడు.
And నార్మల్గా బయట ఎక్కడన్నా కలిసినా కూడా he always protects me, he always protects me till date.
అలాంటి person ఒక చెల్లిలాగా చూసుకున్నాడు అండి.
Right right.
He's not what she's portraying. He's not that kind of person at all.
It's not at all that person. And media వాళ్ళు కానీ లేకపోతే బయట సమాజం కానీ బయట people కానీ
So is it true before Mastan Sai Chintu was there with her? ఎందుకంటే ఆ కాల్ రికార్డ్లో ఎక్కడ నా చింటూ, ఎక్కడ నా చింటూ ఎక్కడ అంటుంది.
యాక్చువల్లీ ఉండే అనుకుంటా అండి.
Chintu told, Chintu told all of us that
He told.
She was in relation with her.
he was he was there with,
అంటే ఏదైనా ఒక విషయాన్ని ఉంది అని మనం చెప్తే దాన్ని కాదు లేదు అని చెప్పి మనల్ని బెదిరించడానికి కాదు, భయపెట్టడానికి కాదు, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటుందండి.
Okay
ఒక మనిషి వచ్చి తన గురించి ఇప్పుడు మీరు మీరు అడిగారు క్వశ్చన్, చింటూకి తనకి ఏమైనా సంబంధం ఉందా? నేను డైరెక్ట్గా ఉందని ఆన్సర్ చెప్పొచ్చు, కానీ నేను చెప్పలేకపోతున్నా అంటే ఈరోజు నాకు సిచ్యువేషన్ ఉంది, తన వల్ల నాకు ప్రాబ్లం ఉంది.
ఓకే.
అండ్ ఈ రోజు కూడా నేను ఈ స్టూడియో నుంచి వెళ్ళిన తర్వాత, ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత చాలా జరుగుతుంది. I have to face it. ఎందుకంటే నేను గత మూడు నాలుగేళ్ళగా ఫేస్ చేస్తున్నానండి. ఓకే, మేబీ ఇంకో ఆరు నెలలు ఫేస్ చేస్తాను, చేస్తా అండి, పర్లేదు, it's okay, నాకేం ప్రాబ్లం లేదు.
No no no
but I can't, we can't keep facing this for our entire lifetime.
no this is not going to happen. ఇంకా ఒక్క సెకండ్ కూడా మనం టాలరేట్ చేయడానికి లేదు. We should go and file a complaint. Already చేశారా కంప్లైంట్?
ఆహా, లేదండి, మనం ఇప్పుడు ఏం చేయాలి?
He knows about all her, her past relationships actually.
Will go. ఇంకా
సో చింటుతో అదే తను చెప్పాడు నాకు, తనే నాకు ఇవ్వడం
okay
అమ్మ ఓన్లీ Uday కాదు, అందరికి.
జరిగింది.
సాయి కూడా వచ్చి చెప్తాడు ఈ విషయం.
అందరికీ ఉన్న ఉన్న వాళ్ళు
okay.
Sai is also ready to come and talk about what is there between Chintu
Is
what he faced and
and Lavanya.
can you talk to Sai right now?
Yeah,
Mastan Sai
sure,
actually he wants to come and talk uh, directly because he is also scared.
and he is facing very big problem.
See, అక్కడ ఇం- సాయి కాకుండా ఇంకొక అమ్మాయి
తన మీద రేప్ కేసు వేసింది ఒక మనిషితోటి, ఉన్న ఉన్న మనిషితోటి ఉన్న మనిషి మీద రేప్ కేసు ఎలా వేస్తారండి? అంటే ఆ సంసారం చేసేసి రేప్ కేసు వేస్తారు.
సంసారం చేసేసి రేప్ కేసు
అది కూడా ఏంటంటే అండి, ప్రాపర్ ప్లాన్డ్ అండి. దానికంటే రెండు రోజుల ముందు తను అక్కడికి వచ్చింది, వచ్చి మొత్తం అంతా ఇప్పుడు నార్మల్గా నా నార్మల్గా ఒక మనిషి ఏ ఇంట్యూషన్స్ ఏ ఇంటెన్షన్స్ లేనివాడు వచ్చి పని చూసుకొని వెళ్ళిపోతారు.
ఎస్కేప్, తను పెట్టేసి ఎస్కేప్ అయిపోయింది అక్కడ రేప్ కేసు పెట్టి.
తను ఒక రెండు రోజుల ముందే అక్కడికి వచ్చి నిఘా వేసి ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఏమేం చేస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు చూసి రెండు రోజులు అబ్జర్వ్ చేసి దాని తర్వాత మూడో రోజు తనని కలిసి వీళ్ళిద్దరూ సా కలవటం జరిగింది. కలిసి ఆ రోజు పొద్దు పొద్దున్నే ఆరున్నరకి తను గొడవ పెట్టుకోవడం జరిగింది. ఐదింటికి వాళ్ళు నిద్ర లేచారు, ఆరింటికి గొడవ మొదలుపెట్టింది. ఏడున్నర ఎనిమిదింటికి తను ఈయన మీద చే తిను ఆమె మీద చేసాడు. తను ఫస్ట్ తను కొట్టింది, దాని తర్వాత ఆయన కొట్టాడు. అది అడ్డం పెట్టుకొని బట్టలు చింపేసుకొని తను చింపేసుకొని చింపేసుకుంది మరి చినిగినాయో తను తన వర్షన్ అయితే తను చింపేసుకుంది అంటాడు, తిన వర్షన్ తిన వర్షన్ ఏమో తను తను చింపేసుకుంది అంటాడు.
ఆవిడ చెప్పేసుకుంది. సరే what ever.
సో
సో కాప్స్ ఆస్టర్ చింపేశాడని అన్నావు కదా, బట్టలు తీసుకొని రమ్మని చెప్పారు.
యాక్చువల్లీ ఇది కూడా జరిగింది. చెప్పేసావు కదా అన్నారు, ఆ రేప్ విక్టిమ్ అంటున్నావు నువ్వు, మేము డే డేటా అనాలిసిస్ చేయాలి అని చెప్పి గుంటూరు గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో డేటా అనాలిసిస్ చేయాలి, ఆ బట్టలు తీసుకున్నాడు నన్ను. నాలుగు రోజుల పాటు గుంటూరులో తిరుగుతున్నారు కానీ వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు.
పెట్టేసి వెళ్ళిపోతుంది, ఇక వాట్సాప్ వాట్సాప్
పెట్టేసి వెళ్ళిపోతుంది. అంటే ఫన్ అండి తనకి. మేబీ మేబీ లాస్ ఎలా ఉన్నాయో, కాన్స్టిట్యూషన్ ఎలా ఉందో నాకు అర్థం కాదు, బట్ తనకైతే మంచి ఫ్రీడమ్ ఇస్తున్నారండి సొసైటీలో, ఫుల్ ఫ్రీడమ్.
అదే ఎన్నిసార్లు కేసులు పెట్టినా, ఎన్ని జైలు వచ్చినా, ఎంత చేసినా వాడు వచ్చి మళ్ళీ కేసులు పెట్టచ్చు.
ఎన్నిసార్లు ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
నువ్వు మాత్రం నా ఫోన్ పీకేసుకున్నారని చెప్పి అయ్యా గారు అంటే శబారా అంటారు.
అసలు అది అది ఇంకా వేరే స్టోరీ అండి అది. ఆ రోజు నేనైతే అసలు తల కొట్టేసుకున్నట్టు అయింది నాకైతే. అరే నేను అసలు ఎందుకు వచ్చాను, ఫోన్ కోసం వచ్చి ఇంత
But can you tell about her past life? Like అంటే నేను విన్నది ఇస్నాపూర్లో ఒక పొలిటీషియన్ని ఇట్లాగే బెదిరించి అతని దగ్గర ఫ్లాట్ తీసుకుంది అని కొంతమంది చెప్పడంగా విన్నా నేను.
నేను కూడా విన్నా అంటే అది అంత క్లియర్గా నాకు తెలియదు. ఒకవేళ కన్ఫర్మేషన్ కనుక్కోమంటే కనుక్కుంటాను హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, సో తర్వాత కిరణ్ అనే అతనితోటి కొన్నాళ్ళు.
యాక్చువల్ విన్నాను నేను కూడా. కిరణ్ అనే పర్సన్ తోటి అంటే నాకు నేను రాక ముందు జరిగిన విషయాలు ఇవన్నీ.
ఓకే,
సో ఆ పర్సన్ తోటి కూడా ఇలాంటిదే జరిగింది. బట్ there are people అండి. ఇప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం నేనున్నాను, ఐదు సంవత్సరాల క్రితం ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు.
యా, ఓకే,
మిమ్మల్ని అడిగినట్టుంది కదా క్వశ్చన్, ఎన్ని సంవత్సరాలు నా మీద క్రైమ్ రికార్డ్స్ లేవని. నువ్వు ఫస్ట్ మనుషుల్ని పోలీస్ స్టేషన్కి రానివ్వవు కదా, నువ్వు అక్కడే చంపేస్తావు కదా వాళ్ళని.
ఎందుకు లేవు? ఆల్రెడీ బోల్డ్ ఉన్నాయి, మీకు తెలుసు తెలియదు.
ఉన్నాయి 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 ఉన్నాయండి.
రైట్,
బయటకు వచ్చి మనుషులు ధైర్యంగా పెట్టిన వాళ్ళు చేసిన జరిగిన అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా రాని వాళ్ళు, తను సఫర్ అయిన వాళ్ళు, తన వల్ల సఫర్ అయిన వాళ్ళు.
మేబీ మిమ్మల్ని చూసి ఇప్పుడు కాస్త ధైర్యం తెచ్చుకొని ఆడపిల్ల ముందుకొచ్చి చెప్తుంది, కనీసం ఇప్పటికైనా సరే ధైర్యం తెచ్చుకుని ఆవిడ బాధితులు ఎవరైనా సరే ఉంటే వచ్చి రండి, ఇట్లాంటి వాళ్ళని you should bring them bring her to justice. ఇలాంటి వాళ్ళు బయట తిరుగుతుంటే నిజంగా సమాజానికి చాలా చాలా డేంజర్. ఇప్పటికీ కూడా మీరు ఇంటర్వ్యూకి వస్తుంటే కూడా మీకు బెదిరింపులు వస్తున్నాయి.
యాక్చువల్లీ నేను ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు జరిగింది, ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత జరిగింది.
ఇప్పుడు కూడా లైవ్ లో చూసాను కార్తిక్ కాల్ చేసి నా గురించి ఎలా మాట్లాడుతున్నారు. So
So we should not tolerate this any more. ఖచ్చితంగా మనం అందరం కూడా ఎస్ఓటి పోలీసుల దగ్గరికి వెళ్ళాలి, ఈ డ్రగ్ భాగవతం చెప్పాలి.
yeah,
మీరు ఖచ్చితంగా యువర్ అసలు చాలా దారుణమైన వ్యక్తి మీరు. ఇది మీరు you should give a complaint and you should
Sure అండి, we are all ready to do anything because we been seeing we been seeing from since two years అండి.
I'm ready because I can't keep in facing this entire my entire life.
yeah yeah
ఈ టూ ఇయర్స్ తర్వాత కూడా ఇది ఆగట్లేదు, ఇంకా ఇలాగే జరుగుతుందంటే కనుక ఇంకా మేము ఇప్పటికి కూడా ఇలాగే ఉంటే అది అది పని కాదు. మేము కూడా రెడీగా ఉన్నాము.
ఇంకా ఇలానే చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు.
సో అక్కడ కూర్చున్నప్పుడు ఆవిడ ఉన్నట్టుండి అక్షయ్ అక్షయ్తో మాట్లాడతా, అక్షయ్ ఎవడి అక్షయ్?
యా,
అక్షయ్ అనే పర్సన్ వీళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు అబ్బాయి.
ఓకే
సో తినకి చిన్నప్పటి నుంచి అబ్బాయి ఒక తమ్ముళ్ళలాగా.
ఓకే,
సో ఇంకా తనకి ఏదైనా పనులు కావాలన్నా కానీ, ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, స్కూల్కి
సో మరొక బ్లాక్ మెయిల్ అనమాట, అంతేనా?
I నేను అక్షయ్కి అక్షయ్కి నేను కాల్ చేశాను.
తీసుకెళ్ళాలన్నా కాలేజ్కి తీసుకెళ్ళాలన్నా కానీ తనే తీసుకెళ్తుండే.
ఓకే,
సో కాల్ చేసినప్పుడు అక్షయ్ వాజ్ లైక్, నాకు ఒకటే కాల్ చేస్తుంది preethi, కంటిన్యూస్ కాల్ చేస్తుంది, ఏం చేయాలి అసలు, ఎందుకు కాల్ చేస్తుంది, నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు ఇందులో? పాప మా అబ్బాయికి ఇందులో ఇన్వాల్వ్మెంటే లేదు, ఒకే ఒకసారి నాతో వచ్చాడు.
ఊరికే అండి, ఎవరిని పడితే వాళ్ళు తీసుకొస్తుంది, ఎవరిని పడితే వాళ్ళు తీసుకొచ్చేస్తుంది స్టోరీలోకి.
ఇది
తీసుకొచ్చి వాళ్ళు కూడా అంటే ఫుల్ డైవర్షన్ అండి. ఈరోజు నేను sekhar basha గారు కూర్చొని మాట్లాడుతుంటే నేను sekhar basha గారే మాట్లాడాలి. పక్కన వాళ్ళందరికీ ఇంటర్ఫిరెన్స్ ఎందుకండి? సిచ్యువేషన్ మన ఇద్దరిది కదా, మన ఇద్దరే ఫేస్ చేసుకోవాలి కదా, మన ఇద్దరే మాట్లాడాలి కదా. ఎవరినో తీసుకొస్తే అక్కడ ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు లాగ్ అయిపోద్ది. వాడి దగ్గర నుంచి ఇంకొక అడ్వాంటేజ్ వస్తుంది, వాడి దగ్గర నుంచి ఇంకో పాయింట్ వస్తుంది, ఆ పాయింట్ నుంచి కాన్వర్సేషన్. ఉన్న పాయింట్ వదిలేసి వేరే వాళ్ళ కొత్త పాయింట్స్ గురించి మనకి ఎందుకు?
That's what that's what right.
అంత ఖాళీగా ఉన్నామండి మనం?
Right.
Media వాళ్ళు ఖాళీగా ఉన్నారా? పోలీసులు ఖాళీగా ఉన్నారా?
దాన్ని వచ్చి మాట్లాడు వచ్చి మాట్లాడు అనేది కదా, వచ్చాను ఇప్పుడు.
Right.
I'm talking, I will come, I talk, I will stand for myself.
ఎవరు ఎవరైనా సరే ఇలా ఇలా ధైర్యంగా ముందుకు వచ్చి ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఇంత సఫర్ అయ్యి, అది కూడా డ్రగ్ కేసులో సఫర్ అయ్యి రీహాబిలిటేషన్ సెంటర్లోకి వెళ్ళి ఇవాళ తిరిగి వచ్చి తను తన మీద ఇంత బ్లాక్మెయిల్ చేసినా కూడా వచ్చిందంటే నిజంగా అమ్మా hats off to you. నీ ధైర్యానికి నిజంగా ఉండాలమ్మా, ప్రతి అమ్మాయి ఇంత ధైర్యంగా ఉండాలి.
Thank you, thank you so much అండి. And thank you Shekhar Basha.
ఎవరైనా సరే ఇలాంటి బాధలు ముందుకు రండి. తప్పు మీరు చేయలేదు, చిన్న వయసులో ఏదో తెలుసో తెలియకో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని కుక్కలాగా నీచంగా చూడడం, వాటిని వాడుకోవడం అనేది చాలా చాలా దారుణం. అందరూ రండమ్మా, ఇట్లాంటి వాళ్ళని మనం ఎండగట్టి జైల్లో పెట్టించాల్సిందే. We should see see that justice happens, right?
Yeah, మీకే స్పెషల్ thanks అండి. యాక్చువల్లీ ఇంత పెద్ద స్టోరీ బయటికి వచ్చిన తర్వాత మీరు వచ్చి మీ సపోర్ట్ ఇవ్వడం అనేది, మేము వచ్చే వాళ్ళం కాదండి, మాకు అవసరం లేని స్టోరీ అంతా.
We మేము మా అంతటి మేము అసలు we can't.
ఒకవేళ తను బ్లాక్మెయిల్ చేసినా బెదిరించినా భయపడకుంటా ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటా, టూ ఇయర్స్ ఏడ్చుకుంటా బాధపడుకుంటా ఇలాంటివి జరుగుతున్నాయి.
Yeah, because two years నుంచి అదే జరుగుతుంది, ఇంట్లోనే ఉంటున్నాము. But today we got to know there is somebody so strong standing for justice.
ఏదో ఒకటి చేయాలి. And after నేను ఇందాక చూసాను ఆ వీడియో, మీ మీద చప్పీస్ వేసింది. ఎవరిచ్చారండి తనకు రైట్? అంత లిబర్టైజ్ సొసైటీలో ఉందా అండి? తను మనుషుల్ని కొడుతుందా అండి?
ఇసిరేసిందంటే అది ఎక్కడో పడింది. బట్ పాయింట్ ఏంటంటే she wanted to divert the నా పాయింట్ నేను అడుగుతుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి రకరకాల బూతులు మాట్లాడడం అని కూడా నాకు అర్థమవుతుంది క్లియర్ కట్ గా. ఆయన వస్తాడు, ఆయన ఏదో మాట్లాడుతుంటాడు, నేను అసలు ఈ పాయింటే మాట్లాడడానికి రాలేదు నీ రాస్తే ఎఫ్ఐఆర్, బట్ నీ drugs గురించి.
She sent me one screenshot అండి మొన్న.
ఓకే,
నాకు ఒక స్క్రీన్ షాట్ పంపించింది, అది వన్ టైం వ్యూలో పంపించింది. యాక్చువల్గా నేను దాని స్క్రీన్ షాట్ కూడా తీద్దాం అనుకున్నా, అది స్క్రీన్ షాట్ అవ్వలేదు. అందులో ఆ అడ్వకేట్ ఏమని మెసేజ్ చేస్తున్నాడు, ఆ ఆడియో రికార్డింగ్స్ నావి ఏదైతే వచ్చాయో ఆ రోజు తన అడ్వకేట్ మెసేజ్ చేస్తున్నాడు అనమాట.
రాదు అది.
ఏమని, Lavanya why didn't you tell me about all this audio recording before only?
So ఆ పర్సన్ తనకే వార్న్ చేసి నేను ఈ కేసులో నుంచి బయటికి వెళ్ళిపోతున్నాను, నాకొద్దు, నువ్వు చేస్తున్న తప్పు అంటే మళ్ళీ తనని ఏం మ్యానిపులేట్ చేసింది తెలియదు, తనకి ఏం చెప్పింది తెలియదు.
ఆయన్ని కూడా బ్లాక్మెయిల్ చేసింది.
ఆయన Black mail అనేవి అయ్యి ఉంటుందండి.
I don't know.
మరి మన ఆయన చాలా పెద్ద ఆయన, ఆయన అంతంత చదువుకున్న ఆయన. He have seen so many cases, he have seen participated so many activities.
And I want to tell something, okay? So she used to call me and ask me ఊరికూరికే, మీకు మెసేజ్లు వచ్చాయా, మీకు మీరు మీరు తరుణ్తో మాట్లాడుతున్నారా అంటే అదంటే ఇదంటే. I never told her anything, but at a point నాకు భయం వేసింది. అందుకే నేను కొన్ని విషయాలు తనకు చెప్పాను, అంటే మీరు మెసేజ్ చేశారు అని చెప్పి.
యాక్చువల్లీ మీరు మెసేజ్ చేసిన, మీరు కాల్ చేసిన తర్వాత ఒక రెండో రోజు మూడో రోజు నేను ప్రీతిని కలవడం జరిగింది. నేను బయట నుంచి వచ్చాను ఆ రోజే ప్రీతిని కలవడం జరిగింది. ప్రీతిని కలిసిన తర్వాత preethi భయపడిపోయి తనకి మళ్ళీ దీని వల్ల నాకు లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి ఫోన్ చేసి తను ఇట్లా sekhar basha కాల్ చేశారంట.
మెసేజ్ చేశారు.
మాట్లాడమని అడుగుతున్నారు. ఆ మెసేజ్ చేశారంట, ఆ మెసేజ్ చేశారు, యాక్చువల్ మెసేజ్ చేశారని చెప్పాను. మెసేజ్ చేశారు, ఇట్లా నన్ను అడుగుతున్నారు, బయటికి రమ్మంటున్నారు. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేను రావాలనుకోవట్లేదు. నువ్వు ఏదో ఒకటి మళ్ళీ దాన్ని
నేను అదే పాయింట్ తనకు చెప్పాను, సి ఇలా మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు, మమ్మల్ని వదిలేసేయ్, we are not coming.
వదిలేసే, మమ్మల్ని మమ్మల్ని వదిలేసేయి, వేరే వాళ్ళతో మాట్లాడుకో, వేరే ఏదైనా చేసుకో, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, కోర్టే నీకు సపోర్ట్ ఇస్తుందా, సొసైటీ సపోర్ట్ ఇస్తుందా, లేకపోతే మీడియా సపోర్ట్ ఇస్తుందా, ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకో, వాళ్ళని నాశనం చేయి, అందరిని చంపేసేయి, మనుషులు లేకుండా చేయి భూమి మీద, నీ ఇష్టం, మమ్మల్ని వదిలేసి అని చెప్పా.
అయినా కూడా
అయినా కూడా మళ్ళీ అదే రిపీట్, అదే స్టోరీ. ప్రతి ఒక్క తిన స్కెచ్కి ఒక సేమ్ సీక్వెల్ ఉంటుందండి, same as to sequel ఉంటుంది, ప్యాటర్న్, ఆస్టిన్ ప్యాటర్న్ ఉంటుంది.
ప్యాటర్న్.
ఆ ప్యాటర్న్ ఇది రెండోసారి నేను చూడటం. మేబీ తన పదేళ్ల లైఫ్లో ఉన్న వాళ్ళు చాలాసార్లు చూస్తుంటారు, మేబీ రాస్తాను తనని అయితే చాలాసార్లు చూస్తున్నాడు.
సో మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్నీ కూడా ఇవ్వండి ఇన్ కేస్, and be safe.
షూర్, తప్పకుండా.
Will have a protection for you.
Please, if that that could you can do anything, because see తను ఫిజికల్గా వచ్చి మమ్మల్ని
Will ask
My house is all C C T V surveillance under.
చేసాడు, safe and secure. ఫిజికల్గా వచ్చి తను ఏం చేయలేదండి, ఏ మనిషిని ఫిజికల్గా వచ్చి తను ఏం చేయలేదు.
Mentally only she will try to make us low.
Mentally only she'll traumatized. నీ మీద అది చేస్తా ఇది చేస్తా అంటే మనం భయపడతాం, మనం భయపడతాం, మనుషులం కదండి, మనం ఏదో ఒక మూమెంట్లో భయపడతాం.
blackmail, only blackmail. Right
ఫ్యామిలీకి కానీ పేరెంట్స్కి కానీ, లేకపోతే ఇంట్లో హార్ట్ పేషెంట్స్ ఉంటారు, మాట్లాడే వాళ్ళు ఉంటారు, మాట్లాడని వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. సో అందరితో మనం చేయలేము కదండి. ఊరికే గొడవలు పెట్టుకొని గొడవలు అదే జీవితంలాగా ప్రతిరోజు, తనకంటే ఏ పని లేదు, మేబీ మనం చేయాల్సిన అవసరమే లేదు.
right బేసికల్లీ అదొక చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనందరికీ జీవితాల్లో ఏదో ఉద్యోగాలు, ఏదో చదువు, ఏదో పని ఉంటుంది.
ఏదో ఒకటి
బట్ ఏ పని లేకుండా ఇదే పని మనుషుల్ని బ్లాక్మెయిల్ చేసి నేను బతుకుతాను అనే దీంట్లో ఆవిడ ఉంటుంది. బట్ మీరు మీరు కూడా ఒక నాలుగు రోజులు మీ పనులన్నీ పక్కన పెట్టి we should fight for this justice, bring her to justice.
తప్పకుండా
సో ఈ నాలుగు రోజులు ఏమనుకోకండి, జస్ట్ ఎక్కడైనా ఏదైనా మీడియాలో ఇంటర్వ్యూలో అయినా సరే రండి, పోలీస్
Yeah sure,
తప్పకుండా వస్తాము, మేము ఎక్కడికి రావాలన్నా కానీ వస్తాం.
స్టేషన్కి వెళ్ళాలంటే రండి. ఈ నాలుగు రోజులు మీరు కేటాయించండి, జీవితం అంతా సెట్ అయిపోతుంది. ఇంకొకరి జీవితం ఇలా కాకుండా ఉంటుంది.
yeah
So I hope you will give me that that cooperation.
Yeah sure.
yeah sure.
But నేను కొన్ని కొన్నిసార్లు కొంతమంది మీడియా వాళ్ళు పిలిస్తే వెళ్ళడానికి కూడా కారణం ఏంటంటే ఈ ప్రూఫ్స్ వాళ్ళకి చూపించి అడగండి అయ్యా ఇవి అని చెప్పి అనడానికి. కానీ some people are more interested in point కన్నా వాళ్ళకి డిస్కషను, హడావిడి, బూతులు తిట్టుకోవడము, అక్రమ సంబంధాల గురించి మాట్లాడడం. బట్ ఇవాళ నేను అది దాటిపోయాను. I I think I have proved that point. But right now నేను రావడానికి కారణం కూడా, ఇక్కడికి రావడానికి కూడా కారణం, మనం స్టూడియోకి రావడానికి కూడా కారణం ఏంటంటే ఒక పీస్లో ఒక పాయింట్ తెలుసుకోవాలి, లాజికల్గా ఒక అన్ని పాయింట్లు మనం బయట పెట్టాలి అని చెప్పి. ఇప్పుడు uday, preethi వీళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళకి జరిగిన అన్యాయం, వాళ్ళ జీవితంలో ఎంత సఫర్ అయ్యారు, వాళ్ళ ఈ అమ్మాయి వల్ల బలవంతంగా ఒక చిన్న పిల్లకి డ్రగ్స్ ఎంత దారుణంగా అలవాటు చేసి ఎంత నీచంగా అమ్మాయిని ట్రీట్ చేసింది అనేది ఇవన్నీ కూడా ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. బట్ నేను ఇక్కడ మనం టీవీకే వచ్చి చేయడానికి కూడా కారణం ఏంటంటే there should not be any disturbance. పాపం వాళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళ మీద గట్టి గట్టిగా అరిచేసి అది చేసావు ఇది చేసావు అని చెప్పి వాళ్ళ నోరు నొక్కే ప్రయత్నం జరుగుతుంది. అండ్ నేను మాట్లాడుతుంటే నన్ను నోరు నొక్కే ప్రయత్నం చేస్తే ఇంకా వేరే ఛానల్స్లో కూర్చుని డిబేట్లు గంటలు గంటలు చించుకోవడాలు తప్ప ఏ రకమైన నిజం బయటికి రాదు అక్కడ అనే ఒక దీనికి వచ్చిన తర్వాత I clearly నేను ఇక్కడికి వీళ్ళందరికీ తీసుకొచ్చి వీళ్ళకి మాట్లాడుకునే అవకాశం కల్పించాను. I hope మీరు చెప్పాలనుకున్నంత చెప్పారా, ఇంకేమైనా పెండింగ్ ఉందా?
Thank you so much అండి.
Thank you so much.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.